Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వారు సహాయం చేస్తారు, వీరు సహాయం చేస్తారు, చాలా దగ్గర వారు వారు సహాయం చేస్తారు, నా తోబుట్టులు సహాయం చేస్తారు, నా తల్లిదండ్రులు సహాయం చేస్తారు, నా బంధుమిత్రులు సహాయం చేస్తారు, ఆప్తులు సహాయం చేస్తారు, ఆత్మీయులు సహాయం చేస్తారు. ఆ నీ జీవితంలో ఎక్కడెక్కడో మనుషుల దగ్గర నుంచి సహాయాన్ని నీ జీవితంలో ఎదురుచూచి ఏ సహాయము చెయ్యక వారు నిన్ను విడిచిపెట్టినటువంటి పరిస్థితిలో ఉన్నావా? ఉదయకాల సమయంలో అది నువ్వు చేసింది తప్పు అని దేవుడు మరొకసారి హెచ్చరిస్తున్నాడు. అంత మాత్రం కాదు, కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయం రెండో వచనాన్ని దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. యెహోవా వలననే నాకు సహాయం కలుగును. యాత్రా కీర్తనలో రాయబడిన మాట, యెహోవా వలననే నాకు సహాయం కలుగును. ఆయన వలన కూడా సహాయం కలుగును కాదు, యెహోవా వలననే సహాయం కలుగుతుంది. ప్రభువు మాత్రమే సహాయపడగలడు. ఉదయకాల సమయంలో ఏ పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, ఏ కష్టంలో ఉన్నావో నాకు తెలియదు, దేవుని దగ్గర నుండి మాత్రమే నీకు సహాయం వస్తుంది. మనుషుల్ని సహాయము ప్రభువా కోరినందుకు, అడిగినందుకు, ఎదురు చూసినందుకు ఆ సహాయాన్ని నన్ను క్షమించండి అని అడిగి, నీవే మాకు సహాయం చేయి ప్రభువా, నీ వలన మాత్రమే నాకు సహాయం కలుగుతుంది అని ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థించి చూడు. నిశ్చయముగా నువ్వు ఏ సహాయం ప్రభు దగ్గర నుంచి కోరుతున్నావో తక్షణమే ఆ సహాయాన్ని పొందుకుంటావు. పరిశుద్ధుల తండ్రి, నీ కొందనాలు. యెహోవా వలననే సహాయం కలుగునని మాట నాయన ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసిన వందనాలు. ఎంతమంది అయితే సహాయం కోరుతున్నారు ఇప్పుడే జ్ఞాపకం చేసుకొని నీ వలన మాత్రమే సహాయం కలుగుతుందన్న వాటిలో సహాయపడమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.